అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మనం ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల లోపల తోటకు వచ్చాము. చూడండి, ఇప్పుడే ఫీల్డ్కి వచ్చాము. చూడండి, ఇక్కడ ఎక్కువ అక్కడక్కడ నీకు దోమ ఎక్కువ ఉంది. అదేవిధంగా పురుగు కూడా గుడ్డు పెడతా ఉంది, పురుగు కూడా తినింది, తెల్లదోమ ఉంది, లైట్గా ముడత కూడా వస్తుంది. చూడండి, ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇదే విధంగా మీకు ఇప్పుడే చూస్తున్నారు కదండి, చూడండి. అదేవిధంగా చూడండి, ఆకు స్టార్టింగ్ అవుతూ ఉన్నాయి. చూడండి ఏ విధంగా ముడత అనేది వస్తుందో గమనించగలరు ప్రతి ఒక్కరు కూడా. వీటన్నిటికీ ఇంకా చూడండి, పురుగు కూడా ఎట్లా గుడ్డు పెడతా ఉందో చూడండి. రండి చూడండి, పురుగు కూడా ఏ విధంగా తిని బాగా గుడ్డు పెడతా ఉందో గమనించగలరు. వైట్ ఫ్లై కూడా చూడండి, చూస్తున్నారు కదండి, వైట్ ఫ్లై కూడా ఎగురుతూ ఉంది చూడండి. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం కొత్తగా వచ్చిందండి. ముందు మంచి బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ అండి. చూడండి, Minect xtra. చూడండి, Minect xtra, Minect xtra. దీంట్లో రెండు మందులు ఉంటాయి. ఒకటి వచ్చి మీకు సయాంద్ర నిప్రోనీలు, రెండు వచ్చి లుఫ్రానిన్. ఇవి వచ్చి మీకు ఏ విధంగా పనిచేస్తాయంటే, మనం మందు కొట్టినాక మూడు రోజులు తర్వాత మూడు మూడు నాలుగు రోజుల తర్వాత ఈ ఈ సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తాయి, పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి. వచ్చిన కొమ్మంతా మంచి ఆరోగ్యంగా వస్తుంది. దీంతోపాటు పక్కన కొమ్మలు వచ్చిన కొమ్మలన్నీ పూత ఈ విధంగా వస్తాయి చూడండి. అదేవిధంగా మీకు ఎలాంటి దోమ అయినా కానీ, ఎగ్జాంపుల్ నల్లదోమ, పచ్చదోమ, తెల్లదోమ కూడా అన్నిటికీ పనిచేస్తుంది. అదేవిధంగా మీకు పురుగు స్టేజ్లన్నీ మారుతూ ఉంటాయి. మీకు చిన్న స్టేజ్ నుంచి చిన్న సన్న పురుగు నుంచి లావు పురుగు వరకు మారుతూ ఉంటాయి. అప్పుడు పురుగు మారేటప్పుడు ఏవి మనము పామును చూస్తాము, పాము పొర వదులుతూ ఉంటాయి. అట్లా పురుగు కూడా పొర విడుస్తూ ఉంటుంది. ఆ స్టేజ్కి వచ్చి పురుగు కొన్ని కొన్ని మందులు ఏమవుతాయంటే పొర వదిలేటప్పుడు మందులు పనిచేయవు. ఈ మందుకి అలాంటి లక్షణం ఏం లేదండి. Minect xtraకి పురుగు ఎంతలా పురుగు ఉన్నా కూడా గూడు పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఒక టమాటా నాటినప్పటి నుంచి పదహైదు నుంచి ముప్పై రోజుల లోపల వచ్చే అన్ని రకాల పురుగుకి అన్ని పురుగులకి పనిచేస్తుంది. అదేవిధంగా ఊజీకి పనిచేస్తుంది, త్రిప్స్కి పనిచేస్తుంది, దోమకి, అదేవిధంగా ఆ స్టేజ్లో వచ్చే నల్లికి కూడా పనిచేస్తుంది. ఎకరాకు వచ్చి ఫిఫ్టీ ఎంఎల్ Minect xtra వాడుకోవాల్సిందిగా దీనికి చక్కటి పరిష్కారం తెలియజేస్తున్నాం. కొంతమందికి Minect xtra అంటే తెలీదు. Minect xtra మంచి మందండి. మీకు ఫార్మా రైతులకు కూడా చాలా తక్కువ రేట్లో కూడా దొరుకుతుంది. ఎకరాకు వచ్చి పదహైదు వందలు పడుతుందండి, ఎక్కువ కూడా కాదు. పదహైదు వందలు మీకు అన్ని రోగాలకి అన్నిటికీ పనిచేస్తుంది. చక్కటి పరిష్కారం Minect xtraని వాడుకోవాల్సిందిగా కోరుచున్నాం. చూడండి, అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. అందుకోసం మీకు పురుగు దోమకి అన్నిటికీ పనిచేసాక Minect xtra అనేది వాడుకోవాల్సిందిగా కోరుచున్నాం. చూడండి, తోట అంతా నారే నాలుగు ఎకరాల తోట చూడండి. ఈ రైతుకు రికమెండ్ చేసాము, రేపు వచ్చి వాడతామన్నారు. చూడండి, ఎకరాకి ఫిఫ్టీ ఎంఎల్ అండి. ఓకే, ధన్యవాదములండి.